రీసెంట్గా ప్రముఖ ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్ ద్వారా తెలుగు తెరకు పరిచయమైన కన్నడ బ్యూటీ prerna కంబం. కృష్ణ పాత్రలో మెప్పించి అందరి హృదయాలను కొల్లగొట్టిన ఈ బ్యూటీ ప్రజెంట్ అయితే bigboss eight కంటెస్టెంట్గా పోటీ చేస్తూ ప్రజెంట్ ఫైనల్ వరకు చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రేరణకు సిస్టర్ ఉన్నారు. ఆమె పేరు prakruthi. మోడల్గా తన కెరీర్ను స్టార్ట్ చేసిన prakruthi చదువు పరంగా వచ్చేసరికి బీఏ చేశారు ఫైనాన్స్లో. ప్రజెంట్ అయితే బెంగళూరు న్యూ ఫేస్ అవార్డును సొంతం చేసుకున్న ఆమె రీసెంట్గా జరిగిన Femina Miss India two thousand twenty four Telangana అవార్డును సొంతం చేసుకున్నారు prakruthi. ఆమె ఆర్టిస్ట్గానే కాకుండా కొరియోగ్రాఫర్గా, డాన్సర్గా, సింగర్గా మల్టిపుల్ టాలెంటెడ్ ఉన్న prakruthi ప్రజెంట్ అయితే లైఫ్లో మరికొన్ని విజయాలు అందుకోవాలని ఆమె తల్లిదండ్రులతో పాటు అభిమానులు కూడా కోరుకుంటున్నారు. రీసెంట్గానే ఆమె హైదరాబాద్లో ఓ షాపింగ్ ఓపెనింగ్లో కూడా సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు.